వస్తారు కానీ వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ముందు మనకు పెళ్లి అవకాశం ఇస్తాడు అది ఆలోచించు పనికి వచ్చే ఐడియా ఒక్కడ ఏ నాకు ఒక ఐడియా వచ్చిందిరా మరీ మమ్మల్ని ఎదవలను చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడి దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి నేను మాట్లాడచ్చా కా కాసేపు మాట్లాడు మాట్లాడు అందుకేగా వచ్చావు ఏందండి ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటకి వెళ్ళి ఏం పని చేస్తున్నారా ఏంటి అని మేమేం అనుకోలేదే ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం రజనీ నీ ప్రాబ్లం ఏంటి నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా అయితే పని నేను వెళ్తా అన్నా ఉన్నా స్వామి కాసేపు అమ్మ కూర్చోవా ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్లి చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళు ఏంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు దండం పెట్టమంటే ఆడ దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమందికి గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్ళికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకున్నానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళు అని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళంటే అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్లిలా అనిపించలేదు పెళ్లిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతురునో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి ఇచ్చేంత ఓపిక లేదు వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఏం కానీ దేవుడు నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్లి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబా అమ్మాయి ముక్కు ఎలా ఉందా అమ్మాయి చెవులు ఎలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు ఎలా ఉన్నాయి కోలమహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ ఏదో హీరోయిన్ ఉన్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సీడీ ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడీ ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయినామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటాడు వాళ్ళు అక్కడికి వెళ్ళే అంత కూడా ఉండదు అలా తయారైంది మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివపార్వతులు అంట నాకు కూడా మననే తెలిసింది అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివ పార్వతులు ఆవహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడంటే మా ఎస్ఆర్ కళ్యాణ అంటే అందరికీ చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లి చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి అయితే చూసారో అలాంటి పెళ్లిళ్ళు చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు మీలో చాలా మంది పెళ్లిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నారు కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లేదు

అయినా తెలియకడుతాను కడుతాను మా నాన్నతో ఏంటర గొడవ ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేచింది చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడం నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజీలో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకటి తగులుకుంటా అసలే వాళ్ళు వీళ్ళు నేనేదో నీ లవర్ అనుకుంటున్నారు కళ్యాణ్ కళ్యాణ్ నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు నిజంగానే పిలిచాడా నాకు సరదారా మరి ప్రిన్సిపాల్ రూమ్ తీసుకెళ్ళడానికి నిజంగానే రమ్మంటున్నాడు రా ప్రతోడు దొబ్బేది వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదే నేను నా లవరని ముందు నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్న మళ్ళీ వచ్చి నేను కుక్కలా పడతా అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు లా ఉండాలనిపిస్తుంది ఇదిగో మీలా ఎదవల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిలుచుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా థ్యాంక్ యూ సార్ మంచిది వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో నా పెళ్ళి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్లి అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ వల్ల లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మన్నీ వద్ద మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ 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 రే కళ్యాణ్ రేడు రే వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిట్ అయిన బయటికి రావడం లేదంట రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఇంకటెంతమ్మా నాకేమద్దు అంకుల్ పనికి మళ్ళీ నా కొడుకులరా పొద్దునే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టు తిరిగితే వస్తుంది రా పెద్ద అదే స రోజా నాకు పంతొమ్మిది నెలలకే ఆయన పెళ్లి చేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావే ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో ఇంకా పెళ్లి వయసు కూడా రాని కూతురికి అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయే చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కే మంది ఉంటా అంకుల్ ఎవడరా ఎవడరా అంకుల్ ఎవడరా ఎవ చేతిలో పాటలు గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చా పగిలిపోయేది పిచ్చ నా కొడకలరా తాయిని మూతులు నిదే చేసే బంగారం ఉందా పర్లేదే నాకంటే గొప్పడేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో బొచ్చు ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా అటు చేతిలో తగలెట్టినావు నేనన్నా నిన్న ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే మీ అమ్మ కడుపులు మాడా ఎండ లేదు వారాలేదు ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా ప్రశాంతంగా పోసుకొని అలా కాదు సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ సార్ మీరు పోయి చేస్తుంటే మీకు ఇక్కడ ఉన్న లొకేషన్ ఏంటి ఉన్న సిచువేషన్ ఏంటి మీకు ఇదంతా కాదు సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ఒక ఐదు నిమిషాలు మార్నింగ్ షాప్ టెన్ ఓ క్లాక్ వచ్చేట్రా పది గదారా మంది మిమ్మల్ని నమ్మకం లేక ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పార్టీ కలెక్టర్ అయిపోయేవాడు అవునా సరే చెప్పి తగలండి ఏదో చెప్తారు ఎమోషనల్ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురినిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్య అని తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితో అని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు కొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించవచ్చేమో వాళ్ళకు మేమున్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి మీకే చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అనాథ అని చెప్పింది అంతే మూడో ముక్క లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయన తాగుబోతుంది కదా మనసు లేదనుకుందేమో తాగబోతులకే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు బ్రాండ్ బట్టి సర్లేదు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైందయ అలా అయిపోయారు